తాండూరులోని ప్రసిద్ధిగాంచిన వాగివి భద్రేశ్వర దేవాలయంలో వీరశైవ సమాజం, వీరశైవ యువదల్, అక్కమ్మదేవి భజనా మండలి ఆధ్వర్యంలో శ్రావణ మాసంను పురస్కరించుకుని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా సమాజం కార్యదర్శి రవికుమార్ పేర్కొన్నారు. శ్రావణ మాసం మొదటి సోమవారం పురస్కరించుకుని భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే వీరశైవ యువదల్ ఆధ్వర్యంలో శ్రావణ మాసం మొత్తం అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సమాజం కార్యదర్శి రవికుమార్, వీరశైవ యువదల్ సభ్యులు మాట్లాడుతూ శ్రావణ మాసం పురస్కరించుకుని బాగివి భద్రేశ్వర దేవాలయంలో ఉదయం మహామంగళహారతి, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంత్రం పారాయణం, రాత్రి భజన కార్యక్రమాలు నిర్వహించబడతాయని పేర్కొన్నారు. అన్నదానం మొదటి సోమవారం పురస్కరించుకుని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదినం సందర్భంగా దాతా పటేల్ కిరణ్ సహకారంతో అన్నదానాన్ని ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. అదేవిధంగా వీరశైవ యువదల్ నెల మొత్తం అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు నిర్వహించబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని శ్రావణమాస కార్యక్రమాలను విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ యువదల్ సభ్యులు తదితరులున్నారు.
శ్రీమన్మహాదేవ శ్రీభావిగీశ తాండూరు పురవాస మహిత
పవిత్ర శ్రావణమాస ప్రారంభోత్సవం సందర్భంగా మొదటి సోమవారం ఏదైతే వీరశైవ సమాజం ఆధ్వర్యం లోపల నెల రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అయితే మొదటి రోజు ఈరోజు గౌరవ తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల ద్వారా మొదటి రోజు అన్నదానము నిర్వహించడం జరిగింది. శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి వీరశైవ సమాజం మరియు వీరశైవ యువదల్ అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే శ్రావణమాసం ప్రారంభోత్సవం సందర్భంగా తాండూరు పట్టణ ప్రజలకు, వీరశైవ బంధువులందరికీ కూడా, అక్కమాదేవి మహిళా మండలి అందరి సభ్యులకు పేరు పేరున శ్రావణమాస ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇదే విధంగా కార్యక్రమాలు యువదల్ మరియు సమాజం మరియు మహిళా మండలి సంయుక్తంగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలని చెప్పి ఆ భద్రేశ్వరుని వేడుకుంటున్నాను. అలాగే భవిష్యత్తులో రాబో కాలంలో గౌరవ శాసనసభ్యులు గారు కూడా మా దేవస్థానానికి మరియు సమాజానికి అండదండగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో వారి భాగస్వామ్యం ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు శ్రావణమాసం ప్రారంభోత్సవం సందర్భంగా సమాజం మరియు యువదల్ మరియు మహిళా మండలి ఆధ్వర్యం లోపల అందరి ఆధ్వర్యం లోపల శ్రావణ మాసం, పవిత్ర శ్రావణ మాసంలో శ్రీ శరణబసవేశ్వర ప్రవచన కార్యక్రమము ఈరోజు ప్రారంభించబడుతుంది. సాయంత్రము మహామంగళారతి ఏడు గంటలకు అయిన తర్వాత ఏడున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ప్రవచన కార్యక్రమము శ్రీ గురువులు సిద్ధిలింగయ్య స్వామి గారి ఆధ్వర్యం లోపల శ్రీ రాజశేఖర్ మడపతి రాజశేఖర్ గారి చే శరణబసవేశ్వర పురాణము నిర్వహించబడును. అయితే రోజువారీ కార్యక్రమాలు కూడా అందరికీ తెలియపరచడం జరిగింది. ఉదయం మామూలు భద్రేశ్వరునికి ఈశ్వరునికి రుద్రాభిషేకాలతో పాటు రోజు ప్రతిరోజు పన్నెండున్నర గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము ఐదున్నర గంటలకు అక్కమాదేవి మహిళా మండలి వారిచే అక్కమాదేవి దేవస్థానం లోపల భజన కార్యక్రమం ఉంటుంది. తర్వాత శ్రీ భావిక భద్రేశ్వర స్వామికి ఏడు గంటలకు మహామంగళారతి కార్యక్రమం, తర్వాత ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు శరణబసవేశ్వర చరిత్ర ప్రవచన కార్యక్రమం ఉంటుంది. తర్వాత తొమ్మిదిన్నరకు భావిక భద్రేశ్వర భజన మండలి ఆధ్వర్యం లోపల భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తాండూరు పట్టణ ప్రజలకు, భక్తులకు అందరికీ పేరు పేరున మనవి చేయడం ఏమనగంటే ఈరోజు ఈ శ్రావణమాస కార్యక్రమాల్లో పాల్గొని ఈ శ్రావణమాస కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ మరొక్కసారి శ్రీ గౌరవ శాసనసభ్యులు, తాండూరు శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భద్ర భద్రేశ్వరుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.